హర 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 మహాదేవ శంభో శంకర. చైత్ర మాస శివరాత్రి సంబరాలు అనేటువంటి స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారికి దివ్య భవ్యంగా అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క మాస శివరాత్రి సంబరాలు అనేటువంటి అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. స్వామివారి ఆశీస్సుల వల్ల, స్వామివారి యొక్క ఆ పరమేశ్వరి పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క కృపా కటాక్షం వల్ల ఈరోజు మనము ఒక అనౌన్స్మెంట్ చేయబోతున్నాము. వైశాఖ మాస ఏకాదశి నాడు అంటే మోహిని ఏకాదశికి స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానం పునఃప్రారంభించి స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానము మనము ఇది మే 1, 2023 అంటే తిథి ప్రకారం వచ్చేసి వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు 2023వ సంవత్సరంన వైశాఖ మాసంలో ఏకాదశి రోజు దేవస్థానాన్ని పునఃప్రారంభించడం జరిగింది. అయితే దేవస్థానం మనము 2 సంవత్సరాలు దిగ్విజయంగా స్వామివారి సేవలో పూర్తి చేసుకొని దేవస్థాన పునఃప్రారంభ ద్వితీయ వార్షికోత్సవ సంబరాలు అనేటువంటి అంగరంగ వైభవంగా నిర్వహించడానికి పూనుకోవడం జరిగింది. అలాగే అతిథులను కూడా మనము ఆహ్వానించేసి, ఎందుకంటే దేవస్థాన పునఃప్రారంభం అప్పుడు ఉన్నటువంటి TTD board member Tanguturi Maruti Prasad అన్నగారు కూడా వచ్చి రావడం జరిగింది అతిథిగా వచ్చేసి. అలాగే స్థానిక పంచాయతీ కోట్లూరు పంచాయతీ సర్పంచ్ గారు కూడా వచ్చి మేడం గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే స్థానిక భక్తులు పెద్దలందరి సమక్షంలో కూడా దేవస్థానాన్ని పునఃప్రారంభించి 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని మూడో సంవత్సరంలోకి మనం అడుగు పెట్టబోతున్నాము. ఆ స్వామివారి సేవలో తలుచుకుంటేనే మహా ఆనందంగా ఆ స్వామివారి సేవ అది 2 సంవత్సరాలు అలానే గడిచిపోయినాయి. అంటే స్టార్టింగ్ నుంచి ప్రారంభము నుంచి ఇప్పుడు వరకు మీరు చూస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, పూజా కార్యక్రమాలు కానీ, దేవస్థానంలో జరుగుతున్నటువంటి కార్తీక పౌర్ణమి జ్యోతి దర్శనాలు కానీ, అలాగే మాఘ చతుర్దశి మహాశివరాత్రి పర్వదినంన జరుగుతున్నటువంటి మహాశివరాత్రి సంబరాలు, అలాగే మాఘ చతుర్దశి జ్యోతి దర్శనాలు కూడా దిగ్విజయంగా కార్తీక పౌర్ణమి 2, అలాగే మాఘ చతుర్దశి కూడా 2 కంప్లీట్ చేసుకొని మూడో సంవత్సరంలోకి మనం అడుగు పెట్టబోతున్న సందర్భంగా, శుభ సందర్భంగా మే 8వ తారీఖున 2025 సంవత్సరంన దేవస్థానం ద్వితీయ వార్షికోత్సవ సంబరాలు అనేటువంటి నిర్వహించడానికి పూనుకోవడం కూడా జరిగింది. సో హిందూ బంధువులందరికీ మనం ఆహ్వానం తెలియజేస్తున్నాం. ఆ రోజు కూడా అన్నప్రసాద కార్యక్రమం ఉంటుంది దేవస్థానం పుష్పాచల కొండ పైన. ప్రతి ఒక్కరూ కూడా, హిందూ బంధువులందరూ కూడా వచ్చి స్వామివారి యొక్క ఈ వార్షికోత్సవ ద్వితీయ సంవత్సర వార్షికోత్సవ సంబరాల్లో పాల్గొనాలి. స్వామివారి సేవలో స్వామివారి కృపా కటాక్షలు పొందాలని, దర్శించాలని నేను మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా వేడుకుంటున్నాను. హర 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 మహాదేవ శంభో శంకర.